నమస్కారం అండి, lakshmi stories కి స్వాగతం. ఇవాళ మనం వినబోయే కథ మాతృదేవోభవ. ఈ కథను రచించిన వారు గోటేటి శాంతి గారు. ఇక కథలోకి వెళతామా? స్వప్న, గుడ్ న్యూస్, నాకు పదిహేను రోజులు లీవ్ శాంక్షన్ అయ్యింది. మనం వచ్చే వారం బయలుదేరి కేరళ తమిళనాడు వెళ్తున్నాం హ్యాపీగా చెబుతున్నాడు రవీంద్ర స్వప్న వైపు చూసి. అదేమిటో అంత మంచి న్యూస్ చూపితే ఎగిరి గంతేస్తావనుకున్నాను, అలా పెట్టావేంటి ముఖం అన్నాడు చిరాగ్గా. అది కాదండి, మీ అమ్మగారు మనల్ని చూసి చాలా రోజులు అయ్యిందని ఒకసారి రమ్మని మీకు చెప్పమని ఇందాక ఫోన్ చేశారండి. పాపం ఆవిడ మనల్ని చూసి ఏడాదవుతుంది బాధగా అంది స్వప్న. మళ్ళీ మొదలు పెట్టావా అత్త నామస్మరణ? పెళ్ళైన రెండేళ్ల తర్వాత మనకి దొరక దొరక దొరికిన అవకాశం పదిహేను రోజులు లీవ్ దొరికింది. నేను ఇప్పుడే మా ఫ్రెండ్ రవికి ఫోన్ చేశాను, చెన్నైలో వాళ్ళ ఇంట్లో దిగుతామని. అక్కడి నుంచి మిగిలిన టికెట్లన్నీ వాడు బుక్ చేస్తాడు మనిద్దరికి. అమ్మ దగ్గరికి మళ్ళీ వెళ్దాం. నాకు అసలు ఆ పల్లెటూరు అంటేనే చిరాకు, ఒక్కరోజు కూడా ఉండలేను. అమ్మేమో ఆ పొలాలు వదిలి రాదు అన్నాడు చిరాగ్గా రవీంద్ర. పోనీ వెళ్ళేదారిలో నెల్లూరులో దిగి రెండు రోజులు ఆ ఆవిడ దగ్గర ఉండి వెళితే అంది స్వప్న. ఆపు, అలా కాదు, ఈసారి మనం డైరెక్ట్ గా చెన్నై వెళ్తున్నాం, మా ఊరు ఇంకోసారి వెళదాం, నన్ను విసిగించకు చిరాగ్గా అన్నాడు రవీంద్ర. పోనీ ఆవిడనే ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళు ఉండమని చెప్దాం అంది స్వప్న. ఆ పని మాత్రం చెయ్యకు మహాతల్లి, మనకి ప్రైవసీ ఉండదు. అదీగాక వచ్చినప్పటి నుంచి పిల్లలు పిల్లలు అంటూ గొడవ పెడుతుంది. ఇంకొక రెండేళ్ళు మనకి పిల్లలు వద్దు, తర్వాత ఎంజాయ్ చేయలేం అన్నాడు రవీంద్ర. సరే అంది స్వప్న ఇంకా ఎదురు చెప్పలేక. అన్నపూర్ణ గారికి రవీంద్ర ఒక్కడే కొడుకు. రామాపురంలో పొలాలు ఉన్నాయి. రవీంద్ర పుట్టిన కొన్ని నెలలకే భర్త చనిపోయాడు. ఆవిడ కొడుకుకి అన్ని తానే అయి పెంచింది. కానీ ఆ ఊర్లో ఐదో క్లాస్ వరకే ఉండడంతో ఆరో క్లాస్ నుంచి నెల్లూరులో హాస్టల్లో ఉండి చదివించింది. అతనికి మొదటి నుంచి ఆ పల్లెటూరు అంటే అంతగా గిట్టదు. సెలవుల్లో తప్పనిసరి వెళ్ళేవాడు. కానీ అక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేక బోర్ కొట్టేది. ఎలాగూ గడిపి వచ్చేవాడు. వేసవి సెలవులకి మేనత్త వాళ్ళ ఊరికో మేనమామ వాళ్ళ ఊరికో అమ్మని తీసుకుని వెళ్ళేవాడు. ఆవిడ మాత్రం ఓ నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోయేది. అతను మొదటి నుంచి చదువులో మంచి స్టూడెంట్ అవడంతో వెంటనే వైజాగ్ లో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. రెండు సంవత్సరాల క్రితం స్వప్నతో పెళ్ళయింది. పెళ్లి, మనుగుడుపులు, తిరుపతి వెళ్ళి రావడంతోనే అతని సెలవులన్నీ అయిపోయాయి.
ఇక ట్రైన్ ఎక్కారు ఇద్దరు. అమ్మయ్య ట్రైన్ ఎక్కాం. ఇదిగో స్వప్న, ఈ సైడ్ లోయర్ బెర్త్ నాకు చాలా సరదా, అందుకని నేను కావాలని తీసుకున్నాను. నీది ఎదురు లోయర్ బెర్త్ సామాన్లు సర్దుతూ భార్యకి చెప్పాడు. స్వప్న, నా బెర్త్ మీద కూర్చుందాంరా, అన్ని చూడొచ్చు అన్నాడు రవీంద్ర. రైలు కదిలింది. ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో ఒక చంటి బాబుని ఎత్తుకున్న అమ్మాయి, ఏమండి మీరు ఏమీ అనుకోకపోతే నాకు మీ సైడ్ లోయర్ బెర్త్ ఇవ్వగలరా? బాబుకి మోషన్స్ జ్వరం, నాదేమో మిడిల్ బెర్త్, రాత్రి వీరితో కూర్చోవలసి వస్తే ఇబ్బంది అవుతుంది రిక్వెస్టింగ్ గా అడిగింది. అయ్యో బాబుకి జ్వరమా, దాందేముంది, మీరిక్కడ పడుకుందరు గాని అంటూ తనని అడగకుండా మాట ఇచ్చేసిన స్వప్న మీద కొంచెం కోపం వచ్చింది రవీంద్రకి. ఇంతలో ఎదురుగా కూర్చున్న ఒక పెద్ద ఆవిడ, జ్వరంతో ఒక్కదానివే బాబుతో ఎందుకు బయలుదేరావమ్మా అని అడిగింది. అప్పుడు ఆమె, పది రోజుల క్రితం మా అన్నయ్య వాళ్ళ ఇంటికి మా ఆయన తీసుకొచ్చి దింపి వెళ్ళాడు. నేను ఇంకా నాలుగు రోజులు ఉండే వెళదామని అనుకున్నాను. ఈలోగా మా వదిన వాళ్ళ అమ్మగారు పోయారని ఫోన్ వచ్చింది. దానితో నాకు తత్కాల్లో టికెట్ కొన్నాడు మా అన్నయ్య. పొద్దుట వీడికి కొంచెం జ్వరంగా ఉంది. సాయంత్రం నుంచి మోషన్స్ కూడా మొదలయ్యాయి. అన్నయ్య స్టేషన్ కి వచ్చి ఎక్కించాడు. ఆయనేమో రేపు చెన్నైలో రిసీవ్ తీసుకుంటారు అంది దీనంగా. పర్వాలేదమ్మా, కంగారు పడకు, మేమందరం ఉన్నాంగా దాదాపు అందరూ హామీ ఇచ్చారు. రవీంద్ర అయిష్టంగానే ఆ బెర్త్ ఇచ్చాడు. తాను లేచి పిల్లాన్ని పక్క ఆవిడ చేతికిచ్చి సామాన్లు సర్దబోయింది. వాడు లేచి ఆవిడ మొహం చూసి ఏడుపు మొదలు పెట్టాడు. తల్లి వెంటనే వాడిని తను తీసుకొని రైలు జర్క్కి పడిపోయింది. ఆ అమ్మాయిని వారించి అందరూ తలో చెయ్యి వేసి ఆమె సామాన్లు సర్ది పెట్టారు. బాబుకి జోకొట్టి ఆ అమ్మాయి వెనక్కి వాలింది. ఇంతలో పక్క నుండి ఇంకో రైలు వెళ్తుంది. వెంటనే బాబు ఉలిక్కిపడి ఏడుపు మొదలు పెట్టాడు. ఆ అమ్మాయిని పెద్దావిడ, నీ పాలేనా అమ్మా, వేరే ఏవైనా పడతావా అని అడిగింది. నేనే ఇస్తాను అంటూ మొహమాట పడింది ఆ అమ్మాయి. మంచిదమ్మా, మా కాలంలో బాటిల్ పాలు ఎరుగుదుమా మెచ్చుకుంది. రాత్రి భోజన సమయం అయ్యింది. అందరూ బాక్సులు తీశారు. ఆ అమ్మాయిని అడిగారు. లేదండి, కంగారులో మర్చిపోయాను, ఒక రోజుకి పర్లేదులేండి అంది ఆ అమ్మాయి. దోశలు పచ్చడి తెచ్చాను, తింటావా? పులిహోర తింటావా? నేను చపాతి తెచ్చాను ఇలా అందరూ ఆఫర్ చేశారు. వద్దండి, బాబుకి పాలిస్తున్నాను కదా, వాడికి మోషన్స్ అవుతున్నాయి. నేను ఇడ్లీ తీసుకొచ్చాను, తినొచ్చు అంది స్వప్న. రవీంద్ర బాధని మెల్లగా అడిగాడు, పిల్లాడికి మోషన్స్ అయితే తల్లి ఎందుకు తినకూడదు అని.
పిల్లలకి పాలు ఇచ్చినంత కాలం తల్లి పథ్యం చెయ్యాలి. చాలా పదార్థాలు తినరు. కొందరు పిల్లలు మూడేళ్ళు వచ్చే వరకు కూడా తల్లి పాలు తాగుతారు. అన్యాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిందే తల్లి ఆచితూచి తినాల్సిందే అంది. నేను ఐదేళ్ళు వచ్చే వరకు పాలు తాగానట రవీంద్ర తనలో తానే గొణుక్కున్నాడు. బాబు నిద్రపోయాక స్వప్న ఇడ్లీలు తినమని ఇచ్చింది. ఆ అమ్మాయి ఒక ఇడ్లీ తిని రెండోది తినబోతుండగా పక్క రైలు కూతకి ఉలిక్కిపడి కెవ్వుమన్నాడు బాబు. అంతే, ఆ అమ్మాయి రెండో ఇడ్లీ పక్కన పడేసి చెయ్యి కడిగేసుకుని బాబుని ఎత్తుకుంది. అందరికీ జాలేసింది. రాత్రి అయ్యింది. అందరూ నిద్రలోకి జారుకున్నాడు. మిడిల్ బెర్త్ పైన పడుకొని ఆ అమ్మాయిని చూశాడు రవీంద్ర. తన బాబుని భుజం పైన వేసుకుని జో కొడుతుంది. అతను అలా చూస్తూ నిద్రపోయాడు. ఇంతలో ట్రైన్ ఏదో స్టేషన్ లో ఆగింది. వెంటనే పిల్లాడు ఏడుపు అందుకున్నాడు. రవీంద్రకి మెలకువ వచ్చింది. ఆ అమ్మాయి ఇంకా బాబుని ఎత్తుకుని జో కొడుతూనే ఉంది. అయ్యో, మీరు నిద్రపోలేదా అని అడిగాడు రవీంద్ర. లేదండి, వీడికి జ్వరంగా ఉంది. రెండు మోషన్స్ కూడా అయ్యాయి అని బాధగా చెప్పింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని చూస్తే జాలేసింది. ఈలోగా స్వప్న కూడా లేచింది. కాసేపు నేను ఎత్తుకుంటాను అని తల్లి చేతుల్లో నుంచి పిల్లాన్ని తీసుకుంది. బాబు మాత్రం తల్లిని విడిచి ఉండడం లేదు. ఈలోగా ఆ అమ్మాయి కాసేపు బాబుని చూసుకోండి, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని వెళ్ళింది. అవును, బాబు కోసం ఏమీ తినకుండా అంత పథ్యం చేయాలా అని అడిగాడు ఆశ్చర్యపోతూ రవీంద్ర. అయ్యో, కామెర్లు అలాంటివి వస్తే ఉప్పు నూనె కూడా ఆరు నెలలు మానేయాలి అంది స్వప్న. నాకు రెండో ఏట వచ్చాయట గొణుక్కున్నాడు రవీంద్ర. ఆ అమ్మాయి పిల్లాడిని తీసుకుంది. మళ్ళీ అందరూ పడుకున్నారు. రవీంద్రకి నిద్ర పట్టింది. మధ్యలో రెండు మూడు సార్లు లేచాడు. ఒకసారి ఆ అమ్మాయి బాబుని ఒళ్ళో పెట్టుకొని వెనక్కి వాలి కలత నిద్రపోతుంది. ఒకసారి భుజాన వేసుకుని అటు ఇటు తిప్పుతుంది. అందరూ వాష్రూమ్ కి వెళ్ళడానికి బెడ్ బెడ్ అర్ధరాత్రి వాష్రూమ్ వెళ్ళడానికి బెర్త్ దిగాడు రవీంద్ర. తిరిగి వస్తూ గమనించాడు ఆమె ఏడుస్తోందని. మెల్లగా భార్యని లేపి విషయం చెప్పాడు. ఏమైందమ్మా? అడిగింది స్వప్న. ఒళ్ళు కాలిపోతోంది కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా చెప్పింది. తడి బట్టలు పెట్టి ఒళ్ళు తుడుద్దాం, కంగారు పడకు అని చెప్పి స్వప్న టిఫిన్ బాక్స్ ఖాళీ చేసి దాంట్లో నీళ్లు పోసి తన నాప్కిన్ తడిపి దాంతో చంటాడి ఒళ్ళు తుడిచింది. రవీంద్ర ఆ బాక్స్ పట్టుకొని సహాయం చేశాడు. ఆ అమ్మాయి బాబుని సముదాయిస్తుంది. నుదుటి మీద బట్ట కూడా తడిబట్ట కూడా వేశాడు. ఈ అలజడికి పక్క బెర్త్ మీద పడుకున్న ఆయన విసుక్కున్నాడు. ఏమిటిది, తెల్లవార్లు మేము నిద్రపోనక్కర్లేదా అని. రవీంద్రకి కోపం వచ్చింది. ఎవరకు ఎవరు ఊరికే తెల్లవార్లు కూర్చోరండి, పాపం ఈ బాబుకి జ్వరంతో ఒళ్ళు కాలిపోతుంది అన్నాడు రవీంద్ర. అంత జ్వరం ఉన్న పిల్లాన్ని ఒక్కతి ఎందుకు తీసుకొచ్చిందో, మా అందరి నిద్రలు డిస్టర్బ్ అవుతున్నాయి అని గొణుక్కున్నాడు పక్క ఆయన. రవీంద్రకి కోపం వచ్చి ఏదో అనబోతుంటే స్వప్న వారించింది. బాబుకి మందు వేస్తే పాలు మందు కూడా కక్కేసుకున్నాడు. ఆ కక్కు వాసన భరించలేకపోతున్నాడు రవీంద్ర. స్వప్న కూడా ముక్కుకు కర్చీఫ్ అడ్డు పెట్టుకుని కాస్త దూరంగా నుంచుంది. ఆ అమ్మాయి మాత్రం కొంచెం కూడా విసుగు లేకుండా చంటాడి ఒళ్ళంతా శుభ్రం చేసి తన చీరంతా తుడుచుకుంది. బాబు పడుకున్నాడు. ఆ అమ్మాయి వీరిద్దరికీ thanks చెప్పింది. బెర్త్ మీద పడుకున్నాడు రవీంద్ర. అప్రయత్నంగా కన్నీళ్లు వచ్చాయి. మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో టీ కాఫీ అరుపులతో మెలకువ వచ్చింది. స్వప్న ఆ అమ్మాయికి కాఫీ ఆఫర్ చేస్తే వద్దండి అంటూ మొహమాట పడింది. అలా కాదని ఇస్తే ఆ అమ్మాయి మెల్లగా తాగుతుంటే బాబు ఆ కప్ ని చేత్తో ఒక దెబ్బ కొట్టాడు. కింద పడిపోయింది. ఆ అమ్మాయి తాగనే లేదు. స్వప్న ఎదుటి బెర్తులో ఉన్నావిడని అడిగింది, మీరెక్కడికి వెళ్తున్నారు అని. చెన్నై అంది. ఇంతలో బాబుకి కొంచెం తగ్గిందేమో నిద్రపోతున్నాడు. ఆ అమ్మాయికి నిద్ర ముంచుకొస్తుంది. ట్రైన్ స్లో అవుతుంది. ఏ స్టేషన్ వస్తుంది? టీటీని అడిగాడు రవీంద్ర. నెల్లూరు అన్నాడు టీటీ. స్వప్న, మన సామాన్లు తీసుకో, దిగుదాం అన్నాడు రవీంద్ర. ఇది చెన్నై కాదండి, నెల్లూరండి గుర్తు చేసింది స్వప్న. తెలుసు, దిగుదాం అన్నాడు రవీంద్ర. ఎదుటి బెర్త్ ఆవిడ అదేమిటి చెన్నై దాకా వస్తానన్నారు కదా, ఇక్కడే దిగేస్తున్నారేమిటి అని ఆరా తీసింది. ఇది మా అత్తగారి ఊరు, రెండు రోజులుండి చెన్నై వెళతాం ఆనందంగా చెప్పింది స్వప్న. దిగిన వెంటనే రామాపురానికి ఒక టాక్సీ మాట్లాడాడు. అది బయలుదేరగానే చెన్నై ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. ఒరేయ్, ఈసారి రావడం లేదు, టికెట్లన్నీ క్యాన్సిల్ చేసేయ్, అమ్మతో ఓ పదిహేను రోజులు గడిపి వెళతాం అన్నాడు రవీంద్ర. అదేమిటి అడిగింది స్వప్న. ఏమీ లేదు, ఆ పదిహేను రోజుల్లో మన పొలం బేరం పెట్టో కౌలుకిచ్చో అమ్మని ఒప్పించో మనతో తీసుకెళదాం. తర్వాత ముగ్గురిని కలిసి చెన్నై ట్రిప్పుకి తీసుకెళ్దాం హుషారుగా అన్నాడు రవీంద్ర. మరి మీ అమ్మగారికి మన దగ్గర తోచలేదంటారేమో అంది స్వప్న. ఏముంది, ఏడాదిలో ఒక మనవని చేతికిద్దాం, ఇక తోచకపోవడం ఏముంటుంది అన్నాడు రవీంద్ర.
ఏమిటి మార్పు అని ఆశ్చర్యపోయింది స్వప్న. ఏమీ లేదు, అమ్మని చూడాలనిపిస్తుంది ముక్తసరిగా అన్నాడు రవీంద్ర. నెల్లూరు అనేసరికి వాళ్ళ అమ్మగారు గుర్తొచ్చి ఉంటారు అనుకుంది స్వప్న. కానీ తనకు కనువిప్పుకి కారణమైన ఆ అమ్మాయిలోని అమ్మతనానికి మనస్సులోనే కృతజ్ఞత చెప్పుకున్నాడు రవీంద్ర. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends.